మిడ్ వీక్ ఎలిమినేషన్లో రోహిణి ఎలిమినేట్ అవుతుందా, విష్ణుప్రియ ఎలిమినేట్ అవుతుందా, లేక ప్రేరణ ఎలిమినేట్ అవుతుందా? Hi guys, welcome back to my channel. So guys, ఈ వీడియోలో మిడ్ వీక్ ఎలిమినేషన్ సంబంధించి అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. దాంతో పాటు ప్రీ ఎగ్జిస్టింగ్ పోల్స్ ప్రకారం ఎవరు ఎలిమినేషన్ కి దగ్గర ఉన్నారు, ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ లో ఫస్ట్ ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం గైస్. సో దానికన్నా ముందు మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వారం మీరు జెన్యున్ గా ఎవరికి ఓట్ చేశారనేది మీ ఒపీనియన్ అనేది కింద కమెంట్ చేయండి. జస్ట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఒపీనియన్ కింద కమెంట్ చేస్తేనే మిగతా వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎవరికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఎవరికి ఎన్ని ఓట్స్ పడుతున్నాయి అనేసి. అండ్ ఆ టాపిక్ పక్కన పెడితే బిగ్ బాస్ టీం అయితే ఈ వారం ఖచ్చితంగా మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టాలని అయితే ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా ఫ్రైడే రోజు ninety percent mid week elimination జరగడానికి అయితే ఛాన్స్ ఉంది గైస్. మిడ్ వీక్ ఎలిమినేషన్ లో మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు, అసలు ఈ ప్రీ ఎగ్జిస్టింగ్ పోల్స్ లో ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారు, అండ్ ఇక ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ లో ఫస్ట్ ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్ ఎవరు అనేది ఈ వీడియోలో మనం ఎగ్జిస్టింగ్ పోల్స్ ప్రకారం అయితే చూద్దాం. సో ఇక ఫస్ట్ పొజిషన్ లో మనం ఎక్కడైనా చూడండి, ఈవెన్ మీరు కమ్యూనిటీ పోస్ట్ లో చూడండి లేదా అన్అఫీషియల్ పోల్స్ లో చూడండి, మీరు ఎక్కడ చూసినా నిఖిల్ అయితే ఫస్ట్ పొజిషన్ లో అయితే ఉన్నాడు. అండ్ దానికి తోడుగా ఈ రోజు జరిగే ఓట్ అప్పీల్ కి సంబంధించిన టాస్క్ లో నిఖిల్ అయితే విన్ అయ్యాడు గైస్. ఇక సెకండ్ ఓట్ అప్పీల్ ఛాన్స్ అనేది నిఖిల్ కి అయితే వచ్చింది. సో ఈ రోజు మనం ఎపిసోడ్ లో అయితే చూడొచ్చు. ఈ ఎపిసోడ్ అనేది అయిపోయాక నిఖిల్ కి ఓటింగ్ అనేది మరింత పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక ఓటింగ్ ఆర్డర్ లో సెకండ్ పొజిషన్ లో ఉంది మనకు గౌతమ్ కృష్ణ అయితే ఉన్నాడు. గౌతమ్ కృష్ణకి ఓటింగ్ పెరగలేదు అండ్ అదే విధంగా తగ్గలేదు గైస్. సో మొన్న జరిగిన ఏదైతే ఆర్గ్యుమెంట్ లో గౌతమ్ కృష్ణకి ఓటింగ్ తగ్గుతుంది అనుకున్నాం కానీ అలాగే కొనసాగుతుంది, ఓటింగ్ లో ఎలాంటి చేంజెస్ అయితే రాలేదు. బట్ నిఖిల్ కి మాత్రం విపరీతంగా పెరిగింది, ఎందుకంటే మ్యూచువల్ ఆడియన్స్ అందరూ కూడా నిఖిల్ కి ఓట్ చేస్తున్నారు కాబట్టి చాలా ఎక్కువ ఓట్స్ అయితే పడుతున్నాయి. ఇక గౌతమ్ కృష్ణకి అయితే ఓటింగ్ అనేది పెరగలేదు, తరగలేదు అండ్ సెకండ్ పొజిషన్ లో అలాగే కంటిన్యూ అయితే అవుతున్నాడు. అండ్ ఇక నబిల్ థర్డ్ పొజిషన్ లో అయితే ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి కూడా నబిల్ అయితే థర్డ్ పొజిషన్ లో అలాగే ఉన్నాడు. నబిల్కి కూడా మంచి ఓటింగ్స్ అయితే పడుతున్నాయి. అండ్ నిన్న జరిగిన ఏదైతే ఆర్గ్యుమెంట్ లో మంచి పాయింట్స్ అయితే ఆర్గ్యూ చేశాడు నబిల్, అంతా కరెక్టే కానీ ఓవర్లాప్ చేయడం వల్ల అది ఏం మాట్లాడుతున్నా అనేది మిగతా వాళ్ళకి అర్థం కాకుండా అయిపోయింది. అండ్ ఇక ఫోర్త్ పొజిషన్ లో మనకు ప్రేరణ అయితే ఉంది గైస్. ప్రేరణ అయితే నిన్న జరిగిన ఎపిసోడ్ లో గూస్ బాంబ్స్ గైస్, ఎందుకంటే ఆపోజిట్ లో మనకు నిఖిల్, రోహిణి వీళ్ళిద్దరు ఉన్నారు. ఇద్దరు కూడా టఫ్ కంటెస్టెంట్స్. మనకు నిఖిల్ ఎలా గేమ్స్ ఆడతాడో ఈ సీజన్ మొత్తం కూడా చూసాము. సో అలాంటి కంటెస్టెంట్ మీద అండ్ రోహిణి కూడా చాలా ఇచ్చి పడేస్తుంది ప్రతి టాస్క్ లో కూడా. సో తను కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. అలాంటి వాళ్ళ మీద ప్రేరణ విన్ అవ్వడం అనేది నాకైతే గూస్ బాంబ్స్ గైస్, ఎక్సలెంట్ అనిపించింది. ఒక ఆడ పులిలాగా గర్జించినట్టయితే అనిపించింది గైస్. సో ఇక్కడ మళ్ళీ ఆ టాస్క్ లో ఒక్క డిస్క్ అంటే ఒక్క డిస్క్ కూడా లేదు గైస్ ఫైనల్ బజార్ అయ్యేసరికి. సో ఆ టాస్క్ లో విన్నర్ అయిపోయింది అండ్ ఓట్ అప్పీల్ కూడా చేసింది. ఇక్కడ ప్రేరణకి ఓటింగ్ పడడానికి పడకపోవడానికి ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటి అంటే అక్కడక్కడ కొన్ని వర్డ్స్ లూజ్ అవ్వడం తప్ప ప్రేరణకి అసలు నెగిటివే లేదు గైస్. ఎందుకంటే ప్రతి గేమ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుంది అండ్ ప్రతి టాస్క్లో కూడా తన బెస్ట్ ఇస్తుంది. సో కాకపోతే చిన్న చిన్న ప్లేసెస్లో వర్డ్స్ లూజ్ అవ్వడం అనేది ఒక్కటే మైనస్ ఉంది. కానీ ప్రేరణ నన్ను అడిగితే టాప్ ఫైవ్లో ఉండాల్సిన కంటెస్టెంట్కి ఉండాల్సిన అన్ని అర్హతలు కూడా ప్రేరణకైతే ఉన్నాయి. అండ్ ఇక ఫిఫ్త్ పొజిషన్లో మనకు అనూహ్యంగా రోహిణి అయితే వచ్చింది. రోహిణి నిన్నటిదాకా కూడా చివరి పొజిషన్లో ఉండేది, ఫిఫ్త్ పొజిషన్కి అయితే జంప్ అయింది. సో ఇది ఇలాగే కొనసాగితే ప్రేరణని కూడా బీట్ చేసే అవకాశం అయితే ఉంది గైస్. సో ప్రజెంట్ అయితే రోహిణికి కూడా మంచి ఓట్స్ అయితే పడుతున్నాయి. చివరి పొజిషన్ నుండి ఫిఫ్త్ పొజిషన్కి అయితే వచ్చింది. అండ్ రోహిణి డేంజర్ జోన్లో ఉన్నట్టే, కాకపోతే కొంత ఓటింగ్ పెరుగుతుంది కాబట్టి ఇక ఫైనల్ డే వచ్చేసరికి ఓటింగ్ అనేది పెరిగితే మాత్రం ఖచ్చితంగా డేంజర్ జోన్ నుంచి అయితే రోహిణి అయితే తప్పించుకోవచ్చు. ప్రజెంట్ అయితే డేంజర్ లోనే ఉంది. అండ్ ఇక అందరికన్నా ఎక్కువ లీస్ట్ ఓట్స్ తోని విష్ణుప్రియ అయితే ఉంది గైస్. విష్ణుప్రియకి చాలా ఓటింగ్ తగ్గింది, ఓట్సే పడట్లేదు. సో ఎందుకో ఓటింగ్ తగ్గకపోగా నెగిటివ్ కామెంట్స్ కూడా ఈ మధ్య రీసెంట్గా విష్ణుప్రియకి అయితే చాలా ఎక్కువగా పెరిగాయి కాబట్టి ఓటింగ్ వెయ్యట్లేదా మరి ఏమైందో కానీ ఈ రోజు నుంచి అయితే చాలా డేంజర్ జోన్లో ఉంది. ఇక మిడ్ వీక్ ఎలిమినేషన్లో maximum ninety nine percent eliminate అవ్వడానికి విష్ణుప్రియకే ఛాన్స్ ఉంది గైస్. సో మరి ఈ ఓటింగ్ ఆర్డర్ పట్ల మీరేమనుకుంటున్నారు? ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనేది మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ చేయండి. సో చూద్దాం ఎవరేమనుకుంటున్నారు అనేసి. సో ఇంతే గైస్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.